Welcome to Top 99 News.
Shri Sathya Sai జిల్లా పరిగి మండల తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు జరిగిన విలేకరుల సమావేశంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మరియు మండల కన్వీనర్ మాట్లాడుతూ జగన్ నిర్వహించిన వెన్నుపోటు దినంను తీవ్రంగా ఖండించారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసిన అవినీతి అక్రమ ఆరోపణలను నిరూపించుకోవాలని, తల్లిని చెల్లిని దూరం చేసిన కారణాలను, చిన్నాన్న గొడ్డలిపోటును రాష్ట్ర ప్రజలకు వివరించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పరిగి మండల కన్వీనర్ గోవిందరెడ్డి, మారుతి, తెలుగు యువత జిల్లా కార్యదర్శి ప్రవీణ్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ సోమప్ప, శాసనకోట వెంకటేష్, చెరువు సంఘం అధ్యక్షులు రఘు, విట్టపల్లి నాగరాజు, పి పాల్యం చంద్ర, అన్నమయ్య, సొంటి నరసింహమూర్తి, డిఎస్ఎల్ సీనా, పరిటాల శివ, టీడీపల్లి శివన్న, బోరెడ్డిపల్లి మహేష్, కంకర సీనా, పైడేటి మూర్తి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వెన్నుపోటు అంటేనే ఒక జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే అతను చేసిన వాళ్ళ బాబాయ్ హత్య కావచ్చు, వాళ్ళ తల్లికి చెల్లి చేసిన ద్రోహం కావచ్చు, అదేవిధంగా మన రాష్ట్రానికి అతను చేసిన మన రాజధాని లేకుండా చేసిన ఘనత అది మన ఈయనకే దక్కుతుంది. అదేవిధంగా మన నాయకుడు అభివృద్ధి అంటేనే మన చంద్రబాబు. అతను ఏ విధంగా ఈరోజు ఆర్థిక
ఎంపీటీసీలు, సర్పంచులు, మన యొక్క కుటుంబ సభ్యులకు అంతా కోరుకునేది ఏమంటే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏదో ఏదో చెప్తా ఉన్నాడు, మనం అవన్నీ నమ్మేటట్లేదు. ఇదంతా మన బ్రదర్స్ అంతా చెప్పినారు, వాళ్ళు చెప్పింది మనం కూడా.
సమావేశంలో భాగంగా గత ప్రభుత్వంలో 5 సంవత్సరాల విధ్వంసాలకు, అరాచకాలకు చమరగీతం పాడి నేటికి సంవత్సరం కావస్తున్న తరుణంలో వికాసానికి నాంది పలికి కూటమి ప్రభుత్వం సంవత్సరం కావస్తున్న సందర్భంగా కూటమి ప్రభుత్వానికి ఓట్లు వేసిన ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు చెప్తున్నాడు వెన్నుపోటు అని. వెన్నుపోటు అనేది తన ఇంట్లోనే ఉంది. తల్లికి చెల్లికి వెన్నుపోటు పడిచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా వెన్నుపోటుతో పాటు గొడ్డలిపోటు వేసినటువంటి వ్యక్తి ఎవరు అంటే ఈ జగన్మోహన్ రెడ్డి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒక బాబాయిని లేపేశాడు. అదేవిధంగా డోర్ డెలివరీ సుబ్రహ్మణ్యం డ్రైవర్ని హత్య చేసి డోర్ డెలివరీ ఇచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మాస్క్ అడిగిన పాపానికి మన డాక్టర్ సుధాకర్ గారిని కూడా నడి రోడ్డులో ఇది చేసి నీచంగా ప్రవర్తించి వెన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మన తెలుగుదేశం పార్టీ అయితేనేమి, పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ కానీ, మన బీజేపీ పార్టీ కానీ అభివృద్ధి వైపు ఏ విధంగా ఉంటుంది, సూపర్ 6 పథకాలు ఏ విధంగా అమలు చేయాలని అభివృద్ధిలో ముందుకు దూసుకుపోతున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.